రాష్ట్ర ప్రజలకి ఒక రకంగా చెప్పాలి అనుకుంటే గర్వకారణమైన పథకం. రాజశేఖర్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోయేలాగా పనిచేసినటువంటి ఆ పథకం జగన్మోహన్ రెడ్డి గారు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా దాన్ని అమలు చేసిన విధానం. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు. 2014 నుంచి 19 వరకు 1100 జబ్బులు ఎంతో చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీ కింద ఆనాడు పనిచేశాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికి 3250 పైచిలుకు జబ్బులు దాంట్లో యాడ్ చేయడం జరిగింది. అదనంగా 2100 పైగా. ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఏనాడు తీసేయాలనే ఆలోచన చెయ్యాలన్నా కూడా భయపడేలాగా ఉంటుంది ఆ పథకం. ఎటువంటి ప్రభుత్వాలు వచ్చినా, ఏ ప్రభుత్వాలు వచ్చినా ఈ ఆరోగ్యశ్రీ పథకమే ఒబామా కేర్స్కి, అంటే అమెరికాలో ఉన్న ఒబామా కేర్కి కూడా వాళ్ళకు కూడా ఇది ఎంతో కొంత ఇన్స్పిరేషన్. తర్వాత మన దేశంలోని ఆయుష్మాన్ భవ కార్డ్స్ అనే ఆయుష్మాన్ భవ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ఇది ఇన్స్పిరేషన్. నాకు ఇప్పుడు వచ్చిన ఆలోచన మేబీ అందరికి వచ్చిద్దో రాదో నాకైతే తెలియదు. నేను దీన్ని దుష్ప్రచారానికో లేదా ఇంకో దానికైతే వాడదలుచుకోలేదు. కేవలం నాకు వచ్చిన డౌట్నే నేను ఇక్కడ పెడుతున్నా. అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. నాకు వచ్చిన డౌట్నే ఇక్కడ నేను పెడుతున్నా. ఇది అందరికి వచ్చినా కూడా రావచ్చు. కేవలం నేనేదో పెమ్మసాని గారిని అనాలనో, చంద్రబాబు నాయుడు గారిని అనాలనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనాలని అయితే నేను ఎటువంటి దుష్ప్రచారం అయితే దాని పరంగా కాదు. Because ఎందుకంటే ఇది హెల్త్ కార్డ్ ఇష్యూస్ సంబంధించింది. 10 మంది దాని మీద ఆలోచన చేసి వెళ్ళాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ లేదు ఐదు అని చెప్పి నేను దుష్ప్రచారం చేశాను అనుకోండి, ఇది హెల్త్కి సంబంధించింది. వాళ్ళు అక్కడ లేదు అని చెప్పి ఇబ్బంది పడిపోయి ఇంకోసారి పోయి ఇది లేదు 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 అని చెప్పి వాళ్ళకి మైండ్లో వాళ్ళ సరి ఆరోగ్యం సరి లేకపోతే కార్డులు తీసుకెళ్తే పని కాదేమో అనేటట్టు నేను దుష్ప్రచారం అయితే చేయదలుచుకోవాలి. వచ్చిన డౌట్ ఇది, ప్రభుత్వం వారు ఏదైనా ఉంటే క్లియర్ చేయండి. ఈ పథకం గురించి అయితే నేను దుష్ప్రచారం చేయను, ఇంకోటి లేకపోతే తప్పుగా మాట్లాడను. ఇది కేవలం పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం. ఈ పథకం పట్ల మా అందరికి ఎంతో కొంత గౌరవం అయితే ఇప్పటికి ఉంటుంది. ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ అల్లా కేవలం పెమ్మసాని గారు నిన్న ఒక మాట మాట్లాడారు. అదేంటంటే ఒకసారి చూడండి మీరు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన నిన్న మాట అన్నది ఏంటంటే,
ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అని ఉంది. ఈ ఆయుష్మాన్ భారత్ అనేది ఇది అందరూ వినాల్సింది, తెలుసుకోవాల్సింది. ప్రతి వ్యక్తికి కూడా 5 లక్షల రూపాయలు హాస్పిటల్కి వెళ్తే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఇన్సూరెన్స్ లాగా వాళ్ళకి మనీ వస్తుంది. ఈ కార్డులు ప్రతి ఒక్కరికి చేరాలి. ఎందుకంటే మా గుంటూరు పార్లమెంట్ లోనే చూస్తే 3 లక్షల కుటుంబాలు ఎలిజిబుల్ అయితే కేవలం 28,000 కార్డులు మాత్రం ఇప్పటి వరకు ఇచ్చారు. మేము ప్రతి ఒక్కరికి ఈ జిల్లానే కాదు అన్ని జిల్లాల్లో ప్రజలను కోరుకునేది ఏంటంటే మీరు ఆయుష్మాన్ భారత్ లో రిజిస్టర్ అయ్యి ఆ కార్డ్స్ తీసుకొని 5 లక్షల రూపాయల వరకు మీరు ఆరోగ్యశ్రీ లాగా వాడుకోవచ్చు. దానివల్ల హాస్పిటల్స్ బాగుంటాయి, ఇండస్ట్రీస్ బాగుంటాయి, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే అక్కడక్కడ ఆరోగ్యశ్రీకి ఈరోజు డబ్బులు లేనటువంటి పరిస్థితి, హాస్పిటల్స్ కి బిల్లులు రావటం లేదు, పేషెంట్లకు వెళ్తే కనుక వాళ్ళకి ట్రీట్మెంట్స్ కూడా జరగనటువంటి పరిస్థితి.
ఇది నాకు వచ్చిన పాయింట్ ఏంటంటే, పెమ్మసాని గారు పూర్తి స్థాయిలో ఆయుష్మాన్ భవ కార్డ్స్ తీసుకోండి, ప్రతి ఒక్కరికి హాస్పిటల్ బాగుంటాయి, ఇండస్ట్రీలు బాగుంటాయి, అందరూ బాగుపడతారు, 5 లక్షల వరకు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అంతా వస్తుంది ఐదు అని చెప్పారు. ఒక కేంద్ర మంత్రిగా తన పరిధిలోని అంశాన్ని పూర్తి స్థాయిలో ప్రజల దాకా తీసుకెళ్ళి కార్డులు అనేవి పంపిణీ జరగాలి, ఇవన్నీ మంచి పాయింట్. 5 లక్షల వరకు చేయాలి అనే పాయింట్ అయితే నేను అసలు అబ్జెక్ట్ అనేది ఇక్కడ అసలు ఎవరూ చేయడానికి లేదు. కానీ వెంటనే ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు, ఇదే తీసుకోండి అంటే ఆరోగ్యశ్రీ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు 25 లక్షల వరకు ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అంటే ఈ 25 లక్షల కార్డులు పనిచేయవు, ఇదే పనిచేస్తుంది అంటానికి విధంగా ఆయన మాట్లాడటం బాధాకరమైన విషయం. అంటే దానికి డబ్బులు లేవు, అది ఇంకా పనిచేయదు, కొన్ని హాస్పిటల్లో కనీసం వైద్యం చెల్లట్లేదు, ఇది తీసుకోండి 5 లక్షలు అంటే ఇప్పుడు ఈ స్కీమ్ డైవర్షన్ చేసి పూర్తి స్థాయిలో ఆయుష్మాన్ భవాని ఆ కార్డుని ఎక్కువ ప్రొజెక్ట్ చేసి ఆరోగ్యశ్రీని తగ్గించి ఆ 25 లక్షల కార్డులు మీరు తగ్గించే ఆలోచన ఏమైనా చేస్తున్నారా అనేది నా పాయింట్. కేవలం అదొక్కటే ఇక్కడ నా ఆలోచన. నాకు ఇక్కడ దుష్ప్రచారం చేయడానికి, because ఇది హెల్త్ ఇష్యూస్ సంబంధించింది కాబట్టి అసలు చేయటానికైతే కాదు. మీరైతే పెమ్మసాని గారు మీరు కరెక్ట్గానే మాట్లాడారా? ఆరోగ్యశ్రీకి మంగళం పాడినట్టేనా? ఆరోగ్యశ్రీ ఆపేసినట్టేనా? ఎందుకంటే మీరు కేంద్ర మంత్రి హోదాలో మీ ఆయుష్మాన్ భవ కార్డ్స్ని, మీ ఆయుష్మాన్ భవ స్కీమ్స్ని ప్రమోట్ చేసుకోవడం అసలు తప్పు కాదు. కానీ ఆరోగ్యశ్రీకి డబ్బులు పడట్లేదు, ఇదైతే బాగా పనిచేస్తుంది, అది తీసుకోండి, ఇంకా హాస్పిటల్లో పోతే బిల్లులు కూడా పడక వాళ్ళు అల్లాడిపోతున్నారు, అవి సరిగ్గా పనిచేయట్లేదు అనే మాట అబ్జెక్టబుల్ కదా. అది నిజం అవ్వచ్చు కానీ అబ్జెక్టబుల్ కదా. 25 లక్షల కార్డులు మేము పనిచేయట్లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేనట్టే కదా. 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డు, హెల్త్ ఇన్సూరెన్స్, అది ఆరోగ్యశ్రీ కార్డు పనిచేస్తుంది. ఎవడైనా కానీ కార్డు చూపించుకొని ఏ ప్రైవేట్ హాస్పిటల్ కానీ పని చేయించుకోవచ్చు. ఆ కార్డులు పనిచేయవు, 5 లక్షల కార్డులే పనిచేస్తాయి అంటే బాధాకరమైన విషయం కాదా? అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేదా హెల్త్ పట్ల, వైద్యం పట్ల అనేది ఇక్కడ నా పాయింట్. అది అందరికి కూడా రావచ్చు, ఇది అందరికి కూడా రావచ్చు. ఇక్కడ తెలుగుదేశమా, వైసీపీయా, లేకపోతే ఇంకోటా ఇంకోటా అనేది తీసుకురావద్దు. దయచేసి కొన్ని ఇష్యూస్లో మనం సామాన్యంగా ఆలోచిద్దాం. మన హెల్త్ కార్డుకి ఏది ముఖ్యం కాదు కదా. సపోజ్ ఎవడో పేదోడికి ఏదో జబ్బు వచ్చింది, వాడి దగ్గర పోయేది నీకు కోస్తే పసుపు రక్తమా, బులుగు రక్తమా, లేకపోతే తెల్ల రక్తమా, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటామా, అందరికీ ఎరిపే ఉంటుంది.
వాడి బాగే మనకు కావాలి కదా. ఆరోగ్యశ్రీ లాంటి స్కీమ్స్ని అయితే మీరు ఎన్ని చేసినా మీరు పాడు చేయొద్దు. 2009లో రాజశేఖర రెడ్డి గారు ఎలక్షన్ ప్రచారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు ఈసీఐకి లేఖ రాసి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆపే విధంగా ప్రయత్నాలు చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఒకటే అన్నారు, మీరు కావాలంటే నన్ను ఆపండియా, అంతేగాని ఆరోగ్యశ్రీని మాత్రం ఆపొద్దు, ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో లక్షల కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి అది అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారి టైం అంతే. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు, కాదంటే కొంతమందికి ఎంతో కొంత లబ్ధి చేకూరింది. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో లబ్ధి చేకూరింది. ఆరోగ్యశ్రీ లాంటి దానికి మంగళం పాడేసి ఆయుష్మాన్ కార్డు 5 లక్షలకే ఉపయోగపడుతుందంటే చాలా బాధాకరమైన విషయం. అంతకుముందు కేసీఆర్ గారు కూడా అన్నారు, కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ కార్డు, ఆయుష్మాన్ భవ కార్డులు ప్రమోట్ చేయండి అంటే నేను ఒకటే చెప్పాను వాళ్ళకి, ఓరే స్వామి మీ కార్డులు మాకెందుకురా, మా ఆరోగ్యశ్రీ బ్రహ్మాండంగా పనిచేస్తే ఆరోగ్యశ్రీ నయ్యం, దాని మీద నేను ఆరోగ్యశ్రీ ప్రమోట్ చేసుకుంటా అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు దీన్ని కానీ కదిలిస్తే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. 25 లక్షల వరకు కార్డులు 5 లక్షలు తీసుకొచ్చి ఆయుష్మాన్ భవ కార్డులోకి వెళ్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఇంకా ఎంత ఇబ్బంది పడుతుందంటే అంత ఇబ్బంది పడుద్ది. కొన్ని పథకాలు కదిలీలేం. ఇప్పుడు మొన్న లోకేష్ గారు కొన్ని పథకాలు అయ్యి అని మార్చాను, నాడు నేడు ఏమైనా మార్చాడా? ఆయన ఇంకోటి తీసుకొచ్చారు, తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి ఏం మార్చారు? పేర్లు మార్చారు. తీసుకొచ్చిన తల్లికి వందనం స్కీమ్ కన్నా ముందు అమ్మఒడి అంటారు. అట్లా నువ్వు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెట్టినా, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పెట్టినా, ఎన్టీఆర్ ట్రస్ట్ గారి హెల్త్ కార్డులు ఏదో పెట్టినా, ఏదైనా పెట్టండి, అందరికి మైండ్లో ఉండేది ఏంటంటే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ సృష్టికర్త ఎవరంటే రాజశేఖర రెడ్డి. అంతే, రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎవరిని చెరపలేము ఆ విషయంలో. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి పేరు వస్తుందా లేదా మాకు బడ్డెన్ అవుతుందని చూడకుండా దయచేసి ఈ పథకాన్ని అయితే కొనసాగించండి. ఒకటి పెమ్మసాని గారు మీరు మాట్లాడిన మాట అయితే మాత్రం దయచేసి బాధాకరమైన విషయం. నిజంగా ప్రజలకు మనం హెల్త్ అనేది ఇవ్వలేనప్పుడు మనకు ప్రభుత్వాలు, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఏ కేంద్ర ప్రభుత్వం దండగా. 25 లక్షల కార్డుల దగ్గర 5 లక్షలకి ప్రమోట్ చేయడం బాధాకరమైన విషయం. డబ్బులు పట్టలేదు 25 లక్షల కంటే అత్యంత బాధాకరమైన విషయం. అది ఏ ప్రభుత్వాలు చేసినా కూడా.